Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదే ముఖ్యంగా గోల్డ్ రేట్స్కి సంబంధించి గత కొన్ని రోజులుగా ఆకాశమే హద్దుగా పెరిగిపోతున్న బంగారం, వెండి ధరలు ఇవాళైతే ఏ విధంగా ఉన్నాయనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖ, తిరుపతి ఈ ప్రధాన పట్టణాల్లో బులియన్ మార్కెట్లో అయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ చూసినట్లయితే నాలుగు వందల రూపాయలు అయితే తగ్గింది. దీనికి సంబంధించి తగ్గిన ధరతో అరవై ఆరు వేల ఏడు వందలకైతే చేరింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర చూసినట్లయితే నాలుగు వందల నలభై రూపాయలు తగ్గడంతో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల రేటు తగ్గిన ధరతో కలిపి మనకి డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై అయితే పలుకుతుంది ప్రజెంట్. ఇక ఈ ధరలు అయితే కొనసాగుతున్నాయి ముఖ్యంగా ప్రధాన పట్టణాల్లో. అంతేకాకుండా కేజీ వెండి ధర అయితే ఏ విధంగా ఉన్న సమాచారం అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కేజీ వెండి ధర గత కొన్ని రోజులుగా పెరిగిన నేపథ్యంలో ఈ రోజైతే తగ్గుముఖం పట్టింది. అది ఎంత తగ్గిందని చూసినట్లయితే కేజీ వెండి ధరకి సంబంధించి ఒక వెయ్యి రెండు వందల రూపాయలు అయితే తగ్గింది. అది తగ్గిన ధరతో కలిపి ముఖ్యంగా కేజీ వెండి ధర ఒక లక్ష ఒక వెయ్యి రూపాయలకైతే చేరింది. చూసారు కదా, ఏదైతే గత కొన్ని రోజులుగా పెరిగిన వెండి బంగారు ధరలు అయితే ఈ రోజైతే తగ్గుముఖం పట్టాయి. తగ్గిన ధరలు చూసినట్టయితే మనకి ఈ విధమైన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.